So welcome to hashtag U. ప్రస్తుతం మనతో పాటు mlc balmoor venkat ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. నిన్న కేటీఆర్ రెడ్ బుక్ మేము పెట్టాము, అదే అధికారంలోకి వచ్చాక ఏ ఆఫీసర్ని వెళ్దాము, అన్ని లెక్కలు తెలుస్తామని చెప్పేసి కేటీఆర్ వాదిస్తున్నారు. సో దీనిపైన ఎట్లే మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ఒకరు రెడ్ బుక్ అని, ఒకరు బ్లాక్ బుక్ అని, ఒకరు పింక్ బుక్ అని చెప్పని వాళ్ళు చేసిన తప్పులు అధికారులు వాళ్ళ డ్యూటీల్ని వాళ్ళు నిర్వర్తిస్తుంటే ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసి ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుని కొడుకుగా వివరిస్తున్నప్పుడు బాధ్యతతోటి శాసనసభ్యుడు ఏ రకంగా మాట్లాడాలి, ఆ రకంగా మాట్లాడాలి. నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన అవినీతి పనులు అధికారులు వాళ్ళ పరిధిలో వచ్చినప్పుడు, వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు దాన్ని బయట పెడితే ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తే ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కల్వకుంట్ల తారక రామారావు ఏ బుక్కులు చేసినా పోయి మీ నాయనకి చూపించుకోనికి తప్ప మీరు అధికారంలోకి వచ్చేది లేదు, నువ్వు చేసేది ఏమీ లేదు. ఇటువంటి మాటలు మాట్లాడి అధికారులని అధికారులని భయపెట్టే ప్రయత్నం చేసినంత మటుకు నువ్వు చేసిన తప్పులని బయటికి రాకాగవు. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్ర సొమ్ముని దోచుకుని ఎవరినన్నా ఆ తప్పులన్నీ బయటికి వస్తే తప్పకుండా వాళ్ళని కటకట లోపలికి నెట్టాల్సిందే.
సో నేను కేసీఆర్ అంత మంచోని కాదు, మేము మళ్ళీ అధికారంలోకి వచ్చాక నేను ఎవరిని ఊరుకున్నాను కూడా వాదిస్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు కేసీఆర్ని పాపము బయటికి రాకుండా ఇంటికి పరిమితం చేసిన వ్యక్తి కల్వకుంట్ల తారక రామారావు. వాళ్ళ కుటుంబంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముందు వాళ్ళ కుటుంబం ఉన్న పంచాయతీలు తెంపుకోనికి వాళ్ళ సమస్యలు ఏందో వాళ్ళపైన వాళ్ళు రాసుకొని ఆ రెడ్ బుక్ లో రాసుకొని పోయి వాళ్ళ నాయనగాడ పంచాయతీ తెంపుకోమని చెప్పారు. అంతే తప్ప అధికారులు ఏదైతే ఆయన అక్రమాలను బయట పెడితే అధికారులని బెదిరించే ప్రయత్నం చేసినంత మటుకి అధికారులు ఎవరు భయపడరు. అధికారులని గౌరవించి వాళ్ళ డ్యూటీలని వారు చేసుకునే విధంగా ఒక శాసనసభ్యునిగా నువ్వు ప్రవర్తించాలి. నీ ప్రవర్తన మితిమీరిపోయి ఈరోజు ఒక తెలివిలేని దద్దమ్మల లెక్క, అవగాహన లేని వ్యక్తిగా ఈరోజు నువ్వు ఒక ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడుతున్నావు. ఇదే రకంగా నువ్వు మాట్లాడితే రేపు పొద్దున నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను పట్టుకొని తీసుకో ఎర్రగడ్డ హాస్పిటల్ అడ్మిట్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది.
సో గజ్వేల్ నుంచి నిన్న కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి వందలాది మంది రావడం జరిగింది. సో వీరంతా కేసీఆర్ కనబడట్లేదని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. సో నిజంగా కనబడట్లేదంటే కేసీఆర్?
ఈ కేసీఆర్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా ఆ నియోజకవర్గ పరిధిలో ఏవైతున్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించి అక్కడ ఉన్న ఏదైతే కార్యక్రమాలని ఎమ్మెల్యే హోదాలో నిర్వహించిన కార్యక్రమాలని నిర్వహించాలి. అవి నిర్వహించకపోవడంతో అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ ప్రజలందరి తరఫున వారందరూ కూడా పాదయాత్ర చేసి మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, కనీసం వస్తలేడు, కనీసం మాకు కనబడతలేడు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో అక్కడ ఉన్న మా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రజలందరినీ కూడా తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
సో నిన్న నిన్న కాంగ్రెస్ పెద్దలంతా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఏఐసీ అగ్రనేతలు కూడా కలవడం జరిగింది. సో మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఎంతవరకు అవుతుండొచ్చు, ఎప్పటి వరకు అవుతుండొచ్చు అంటే ఏం చెప్తారు?
నా పరిధిలో ఉన్న విషయాలను నేను మాట్లాడగలుగుతాను. పార్టీకి ఏదైతే మంచిదో సోషల్ జస్టిస్ పరంగా అర్హులైన వ్యక్తులకి ఏదైతే సంబంధించి ప్రజా అభిప్రాయం మేరకు మంత్రివర్గంలో పార్టీ అధిష్టానం, రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం వారి నిర్ణయం తీసుకొని అనౌన్స్ చేయడం జరుగుతుంది.
Thank you thank you. So మొత్తానికి చూసారు కదా, ప్రస్తుతం కేసీఆర్ ఏదైతే రావట్లేదని చెప్పి గజ్వేల్ ప్రజలు కూడా ఇక్కడ రావడం జరిగిందో. సో అక్కడ ఉన్న ఏదైతే అక్కడ జరుగుతున్న ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అక్కడ ప్రజలు అంతా కేసీఆర్ కనబడట్లేదు అంటే వాళ్ళని కలవట్లేదు, ఏదైనా సీఎంఆర్ఎఫ్ కానీ ఇలాంటివి కానీ ఏవి కానీ చూసుకునే వ్యక్తే లేడు, మా కాన్స్టిట్యున్సీ పట్టించుకునే నాదుడే లేడు అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి ఇంటికి రావడం జరిగింది వీళ్ళంతా నేతలు. సో అక్కడ రేవంత్ రెడ్డి కూడా కలవడం జరిగింది. సో వెంబడే అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే టికెట్ కూడా రద్దు చేయాలి కేసీఆర్ది, సో కనబడట్లేదు కాబట్టి చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. సో వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.